This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. P V T market అధ్యక్షులుగా ఎన్నికైన శ్రీధర్ గారు ప్లస్ వాళ్ళ కమిటీ సభ్యులందరూ వి మీడియా న్యూస్ రూపొందించిన దేశభక్తి క్యాలెండర్తో పాటు దేవతామూర్తుల క్యాలెండర్లను రిలీజ్ చేశారు. వి మీడియా న్యూస్ రూపొందించిన దేశభక్తి క్యాలెండరు, దేవతామూర్తుల క్యాలెండర్ వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది పీవీటీ మార్కెట్ కమిటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు బొడ్డు శ్రీధర్. నేను పీవీటీ మార్కెట్కి కొత్తగా ఎలక్ట్ అయిన అధ్యక్షుడిని.
ఓకే.
మాకు ఏంటంటే ఈ మార్కెట్ మర్చెంట్ కమిటీకి మేము డెవలప్మెంట్లో ఇవన్నీ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ మేమే చూసుకుంటాము. అదేవిధంగా మా ఇప్పుడు విలేజ్ వాతావరణం అనేది అందరికీ తెలుసు. అయితే అన్ని షోరూమ్లు అన్ని షాప్స్ ఎలా ఉంటుందంటే షాపు షోరూమ్లా ఉంటుంది, కానీ ఒక విలేజ్ పండుగలు అనేది ఎవరు కూడా ముందుకు తీసుకురారు. అయితే మా పీవీటీ మార్కెట్లో ఏంటంటే ప్రతి పండుగని ఇప్పుడు దసరా వచ్చిందనుకో కంపల్సరీ బతుకమ్మ అని చెప్పేసి బతుకమ్మ పెద్ద ప్రోగ్రాం ఆడపడుచులతో బతుకమ్మ ఆడిపించడం, అది ఒక పదమూడు ఫీట్లతోని ఒక వంద నూట యాభై మంది వచ్చేసి బతుకమ్మ ఆడతారు. సంక్రాంతి ముగ్గుల పోటీలు కూడా మేము ఈ అది కూడా కనీసం ఒక వంద నూట యాభై మంది మహిళలు వస్తారు. ఆ వాళ్ళకు కూడా ఏంటంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ కూడా ఇస్తాము. మిగతా వాళ్ళందరికీ కూడా కన్సలేషన్ బహుమతులు కూడా మేము అందజేస్తాము. ఇవన్నీ మా పీవీటీ ఏంటంటే మా వ్యాపార సంస్థ అందరు కలిసి చేస్తాము. దీనికి అందరు కూడా మాకు సహకరిస్తారు. దానికి మేము ఆర్గనైజింగ్గా ఉండి పనులు చేస్తూ ఉంటామండి. ఇది యాక్చువల్గా ఏంటంటే పెద్ద బాధ్యతనే, కానీ దాంట్లో బాధ్యత కన్నా మనం ఒక వ్యాపారవేత్తగా మేము అందరితో పాటు ఉంటాం కాబట్టి అలాంటి సమస్య మాకు ఏది కూడా ఏమి రాదు. అందరూ కలిసి కట్టుగా అందరం సహకరిస్తుంటారు కాబట్టి మాకు ఏ సమస్యలు అయితే రావు, అంత హ్యాపీ. అధ్యక్షుని అవుతాననే అనేది నేను ఎన్నడూ అనుకోలేదు. వాస్తవానికి ఏంటంటే నేను మెంబర్గా ఉన్నాను. అంతా మా ఫౌండర్ పైన ఫోటోలు నేను చూశారు కదా, ఆ పెద్ద మనుషులే మాకు ఇదంతా వ్యవస్థ నడిపించేవాళ్ళు. తర్వాత ముందు ముందు మనము ఒక మర్చెంట్ కమిటీ పెడితే బాగుంటున్న ఉద్దేశంతో ఆ టైంలో ఒక ట్వంటీ ఇయర్స్ ముందు మర్చెంట్ కమిటీ పెట్టారు. ఆ మర్చెంట్ కమిటీలో ఫస్ట్ టైంలో నేను లేను, సెకండ్ టైంలో నేను మెంబర్గా ఉన్నాను. ఆ పెద్ద మనుషులతో నేను మెంబర్గా ఉన్నాను. తర్వాత నా యాక్టివ్గా బాగా వర్క్ చేస్తున్నాడు ఈ అబ్బాయి అని చెప్పేసి ఉపాధ్యక్షుడిగా తీసుకుంటూ తీసుకుంటూ అట్లా వన్ అవర్ వరకు సెక్రటరీగా ఉన్నా. ఇప్పుడు అధ్యక్షుని పోస్టు మా పెద్దవాళ్ళు, మా వ్యాపారస్తులు, మా అందరు కలిసి నన్ను సపోర్ట్గా ఉంచి దీనికి నేను ఏంటంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా వ్యాపారం అనేది ఏంటంటే ఏది కూడా మన సొంత ప్రొడక్షన్ అంటే మా నేరుగా మొగ్గాల నుంచి తయారై డైరెక్ట్ కస్టమర్కి అందిస్తారు కాబట్టి రేటు కూడా అన్నిట్లలో కూడా మనం ముందుంటాం కాబట్టి అలాంటి సమస్య ఇప్పటివరకు అయితే ఏ ప్రాబ్లం లేదు. ఇక మనకు కూడా ఏంటంటే ఏదైనా చేసేటప్పుడు కూడా మా నాతోటి సభ్యులు, కమిటీ సభ్యులు, నెక్స్ట్ వ్యాపారస్తులు, మా ఫౌండర్ కమిటీ పెద్దవాళ్ళు కూడా సలహాలు తీసుకొని మేము ముందుకు పోతాము. అన్నీ ముందు ముందు అన్నీ వాళ్ళతోనే మేము చేపిస్తున్నాం. అన్నిట్లలో కూడా వ్యాపారస్తులు నాకు తెలిసి కస్టమర్లు కూడా మాకు వ్యాపారస్తులు ఎంతనో కస్టమర్లు కూడా మాకు అదే విధంగా ఉండి ప్రతి ప్రోగ్రాంకు ముందుకొచ్చి నడిపిస్తారు. నాణ్యమైన వస్త్రాలు సరసమైన ధరలకు ఎక్కడ లేని వస్త్రాలు కూడా ముందు పీవీటీకే వచ్చేటివి మన పీవీటీ మార్కెట్లో దొరుకుతాయి. ఇది ఒక మనకు ట్యాగ్, ఒక పీవీటీ అనేది ఒక బ్రాండ్ అయిపోయింది. ఇక్కడ మా మామూలుగా ఏంటంటే ఇది పీవీటీ పెట్టినప్పుడు ఈ చుట్టుపక్కల ఎలాంటి షోరూమ్స్ లేవు. ఇప్పుడు మాత్రం అన్నీ వచ్చినా కానీ పీవీటీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వ్యాపారాలు ముందుకు సాగుతున్నాయి. ఇది ఏంటంటే మా వ్యాపారస్తుల అంటే ఆలోచన, ముందు ఆలోచన, తర్వాత మా మర్చెంట్ కమిటీ కూడా ప్రతి దానికి కూడా ఏదైనా ముందు ఏమైనా చేయాలన్నా కానీ ఆలోచనతో ముందుకు తీసుకొచ్చినప్పుడు వ్యాపారస్తులు మాకు సహకరిస్తారు. ఇప్పుడు రియల్గా ఇప్పుడు నీ మనం మై అంటే ఇక్కడ మాట్లాడుతున్నామంటే కూడా వాస్తవానికి వాళ్ళు చేసిన త్యాగ ఫలమే సైనికులు అంటే ముందు తరాలకు వాళ్ళు ఇచ్చింది.
సైనికులు.
తర్వాత ఒకటి ఏంటంటే సైనికులు చేసేది అక్కడ ఏదైతే ఉందో అక్కడ ఎన్నో కష్టాలు నష్టాలు భరిస్తుంటే ఇక్కడ మేము ఆనందంగా వ్యాపారాలు చేసుకుంటూ ఈ విధంగా ఉన్నామంటే వాళ్ళ త్యాగబలాలు వాళ్ళని ఎప్పుడు కూడా మనం ఎవరు కూడా ఏ ఎక్కడున్నా కానీ మర్చిపోకుండా వాళ్ళ త్యాగఫలాన్ని గుర్తు చేసుకోవాలి. వి మీడియా న్యూస్ వాళ్ళు ఈ క్యాలెండర్ ఈ కొత్త ఆలోచన అండి. ఎవరైనా మామూలుగా వాళ్ళ పేరు అడ్వర్టైజ్మెంట్ పెడుతుంటారు కానీ ఇది కొత్త ఆలోచన. ఈ కొత్త ఆలోచన ఎవరు కూడా రాలేదు. ఇది మేము ఆనందపడుతున్నాం. మాతో చేయించినందుకు ఇంకా ఫస్ట్ మేము దాన్ని కూడా చాలా సంతోషపడుతున్నాం. ఇది కూడా చాలా ఇది తెలంగాణలో ఉన్న దేవతామూర్తులని మీరు మా సభ్యులతో చేయించారు. అది కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
నా పేరు Raju, joint secretary P V T merchant committee. మా పీవీటీ గొప్పతనం ఏంటంటే ఇక్కడ రెండు వందల యాభై పైన షాపులు ఉంటాయి. చాలా నాణ్యతమైన వస్త్రాలు దొరుకుతాయి. చాలా బాగుంటుంది మార్కెటు. అనేక కస్టమర్లు త్రూ అవుట్ తెలంగాణ నుంచి వస్తారు. ఇంకా ఇది ఎల్బీ నగర్కి, దిల్సుఖ్నగర్కి అక్కడ కూడా కస్టమర్స్ చాలామంది వస్తుంటారు. కస్టమర్ రివ్యూస్ కూడా చాలా బాగుంటాయి.
నాణ్యమైన వస్త్రాలు లభిస్తాయి కాబట్టి అన్ని రకాల సకుటుంబ వస్త్ర ప్రపంచం కాబట్టి అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ దొరుకుతాయి. అందుకనే చాలా బాగుంటుంది. ఈ కమిటీలో ఎలక్ట్ కావడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. గతంలో నేను డైరెక్టర్గా చేసిన ఆ అనుభవంతో నాకు జాయింట్ సెక్రటరీగా ఇచ్చారు మా ఫౌండర్ కమిటీ పెద్దలు. భవిష్యత్తులో మేము మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము.
నా పేరు రాపోల్ సురేష్. పీవీటీ మార్కెట్ మర్చెంట్ కమిటీకి నన్ను ఉపాధ్యక్షునిగా పీవీటీ మార్కెట్ వ్యవస్థాపక ఎన్నుకోవడం జరిగింది. మేము సరసమైన ధరలకి నాణ్యమైన వస్త్రాల్ని ఈ షాపుల వారు పోటీలు పడి మరి కస్టమర్స్కి మంచి రేట్లకి అందించడం జరుగుతుంది.
నా పేరు భారత రాజేంద్ర ప్రసాద్. నేను జనరల్ సెక్రటరీ పీవీటీ మార్కెట్కు. నాకు ఇంకొక పదవి కూడా ఉంది, Pochampally cooperative bank vice chairman. నేను ముందుగా ఈ కమిటీలకు రాకముందుకు డైరెక్టర్గా ఉన్నా, తర్వాత సెక్రటరీగా ఇచ్చారు. నా మీద చాలా బాధ్యతలు అప్పచెప్పారు పెద్ద మనుషులు. అవి నిర్వహించడానికి కృషి చేస్తున్నాను ప్రజెంట్గా. ఈ రెండు నెలలు అయింది ఇప్పుడు ఈ సెక్రటరీ అయ్యి. కనీసం ఒక మూడేళ్ళు ఉంటుంది కాబట్టి పదవి, అంత లోపల మాకు తోచినది, మాకు నచ్చినది, వ్యాపారస్తులకు సంబంధించిన అన్ని వసతులు కూడా కల్పించాలని మేము సహకారం చేస్తున్నాం.
నా పేరు నామం ధనుంజయ సార్. నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను. నేను కూడా అంతకుముందుకు ఒకసారి చేశాను, ఇది రెండవసారి చేస్తున్నాను. నాకు కూడా ఏంటంటే ఇందులో చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా ఉత్సాహంగా మేము ఈ కమిటీ వాళ్ళందరం మేము చాలా ఉత్సాహంగా ఆనందంగా మేము అందరం ఒక చేదురు ఇది ఒక మేము ఒక సేవలకు అనుకుంటున్నాం కానీ ఇది ఒక బాధ్యత సేవలకు అనుకుంటున్నాం కానీ పదవీలకు ఊహించుకోవట్లేదు. మేము మేము కూడా మాకు పీవీటీ మార్కెట్ కూడా ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు కూడా చాలా గ్రాండ్గా చేస్తాం. తొమ్మిది రోజులు నవరాత్రులు అంగరంగ వైభవంగా చేస్తాం, చాలా బాగా చేస్తాము. ప్రతి సంవత్సరం అన్ని కార్యక్రమాలు కూడా మేము అందరూ మన వ్యాపారస్తులతో కలుపుకొని అన్ని పండుగలు మా పెద్ద కమిటీ వాళ్ళతోటి సహకారంతో వాళ్ళ సలహాలు తీసుకుంటూ అన్ని కార్యక్రమాలు మేము ఉత్సాహంగా చేస్తాము. మార్కెట్లో కూడా ఏంటంటే వ్యాపారస్తులు కూడా ఒకరికొకరు ఏంటంటే పోటీపడి వ్యాపారం చేస్తారు. మనం నాణ్యత బాగుండాలి, మంచి రేటుకి ఇవ్వాలి. కస్టమర్లు హైదరాబాద్ సరౌండింగ్లో పీవీటీ మార్కెట్ అంటే ఒక గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క వ్యాపారస్తుడు మధ్యలో ఎప్పుడు అదే ఆలోచన ఉంటుంది, తక్కువ రేట్లకి ఇవ్వాలి, సరసమైన ధరలకి ఇవ్వాలి, క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేయాలి. ఆ ఆలోచనతోటి అందరు మంచిగా కష్టపడి పనిచేస్తున్నారు. ఇలా కూడా చాలామంది జీవనోపాధి కల్పిస్తున్నాం. దాదాపు రెండు వందల యాభై షాపులు అంటే చాలామంది జీవనోపాధి కల్పిస్తున్నాం. దాని కూడా మాకు ఆనందంగా అనిపిస్తుంది.
నా పేరు తడక కృష్ణ. నా డిజిగ్నేషన్ వచ్చేసి నేను vice president P V T market M M C. మేము ఇప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉన్నాం కాబట్టి మనం చేయాలనే ఉద్దేశం ఉంది, దాంతో సేవ చేస్తాం అనుకున్నాం, చేస్తున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ గణపతి పండుగలు మంచిగా చాలా వైభవంగా చేస్తాం మేము. సంక్రాంతి, దసరా, దీపావళి, బతుకమ్మ పండుగ కూడా మేము చాలా గ్రాండ్గా చేస్తాము. ముగ్గుల పోటీలు, ఇప్పుడు సంక్రాంతికి ముగ్గుల పోటీలను కూడా మేము నిర్వహిస్తున్నాము.